మేం పార్టీ మారలేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నాం, అసెంబ్లీ రికార్డులను అలాగే ఉంది. నోటీసులకు వివరణ ఇవ్వనున్న ఎమ్మెల్యేలు. స్పీకర్ ఢిల్లీ నుంచి వచ్చాక మిగిలిన వారికి నోటీసు, పార్టీ మారలేదని కృష్ణమోహన్ రెడ్డి పునరుద్ఘాటన చేసిరట.
కృష్ణమోహన్ రెడ్డి ఒక్కసారి అద్దంలో చూసుకో, ఇట్లా అద్దంలో చూసుకో, నీ ముఖం ఇట్లా చూసుకో, తూ అని ఉంచుకో. సిగ్గు సిగ్గుపడు సిగ్గుపడు. పది మంది ఎమ్మెల్యేలు మీరు పార్టీ మారలేదా? సిగ్గు సిగ్గు అనిపిస్తలేదా కొంచెమన్నా? అన్నమే తింటున్నారా ఏమన్నా తింటున్నారా పోయి పెండగిట్లా? ఎటు ఎటు పోతుంది? మీ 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 భార్య బిడ్డల మీద పోయి ఒట్టేయండి నేను పార్టీ మారలేదని. కనిపిస్తలేవా మీ ఫోటోలు అన్నీ? కండువాలు కప్పుకున్న ఫోటోలు కనిపిస్తలేదా? పార్టీ కార్యకర్తలకే కండువాలు కప్పిండు కదా మా చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య. కాంగ్రెస్ కండువాలు బీఆర్ఎస్లో ఉన్నోడు కాంగ్రెస్ కండువాలు కప్పుతాడా వేరే కార్యకర్తలకు? సిగ్గు అనిపిస్తలేదు కొంచెం అన్నా? సిగ్గు, శరం, లజ్జ, ఇజ్జత్, మానం ఏమి లేదా? మీరు కబ్జాలు పెట్టుకునే దానికి కాపాడుకోవడానికి కాంగ్రెస్కి వచ్చిండ్రు. కాంగ్రెస్ ఒక్క పూస అయిపోయింది ఇప్పుడు. పది సంవత్సరాలు బిడ్డలు కొట్లాడి, కాంగ్రెస్ కార్యకర్తలు కొట్లాడి కష్టపడి తెచ్చుకున్న కాంగ్రెస్ను సర్వనాశనం పట్టిస్తున్నారు దరిద్రులు.
పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని అనుసరించిన స్పీకర్ ప్రసాద్ కుమార్ జారీ చేసిన నోటీసులకు ఎమ్మెల్యేలు ఏమని సమాధానం ఇస్తారు? ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ప్రధానంగా ఈ అంశంపైన చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ ఆ పార్టీ ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారానికి ఉపక్రమించిన స్పీకర్ ప్రసాద్ కుమార్ ఐదుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఆల్ ఇండియా స్పీకర్స్ కాన్ఫరెన్స్లో పాల్గొనేందుకు ఢిల్లీకి వెళ్లిన స్పీకర్ మంగళవారం తిరిగి హైదరాబాద్కు రానున్నారు. ఆయన వచ్చాక మిగిలిన ఐదుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయనున్నట్లు అసెంబ్లీ వర్గాల సమాచారం. దీంతో నోటీసులు అందుకున్న అందుకున్న అందుకోనున్న ఎమ్మెల్యేలు ఈ గండం నుంచి ఎలా గట్టెక్కుతారన్న చర్చ జరుగుతుందట బలంగా. మేం పార్టీ మారలేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నాం, అసెంబ్లీ రికార్డులను అలాగే ఉంది. నోటీసులకు వివరణ ఇవ్వనున్న ఎమ్మెల్యేలు. స్పీకర్ ఢిల్లీ నుంచి వచ్చాక మిగిలిన వారికి నోటీసు, పార్టీ మారలేదని కృష్ణమోహన్ రెడ్డి పునరుద్ఘాటన చేసిరట.
కృష్ణమోహన్ రెడ్డి ఒక్కసారి అద్దంలో చూసుకో, ఇట్లా అద్దంలో చూసుకో, నీ ముఖం ఇట్లా చూసుకో, తూ అని ఉంచుకో. సిగ్గు సిగ్గుపడు సిగ్గుపడు. పది మంది ఎమ్మెల్యేలు మీరు పార్టీ మారలేదా? సిగ్గు సిగ్గు అనిపిస్తలేదా కొంచెమన్నా? అన్నమే తింటున్నారా ఏమన్నా తింటున్నారా పోయి పెండగిట్లా? ఎటు ఎటు పోతుంది? మీ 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 భార్య బిడ్డల మీద పోయి ఒట్టేయండి నేను పార్టీ మారలేదని. కనిపిస్తలేవా మీ ఫోటోలు అన్నీ? కండువాలు కప్పుకున్న ఫోటోలు కనిపిస్తలేదా? పార్టీ కార్యకర్తలకే కండువాలు కప్పిండు కదా మా చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య. కాంగ్రెస్ కండువాలు బీఆర్ఎస్లో ఉన్నోడు కాంగ్రెస్ కండువాలు కప్పుతాడా వేరే కార్యకర్తలకు? సిగ్గు అనిపిస్తలేదు కొంచెం అన్నా? సిగ్గు, శరం, లజ్జ, ఇజ్జత్, మానం ఏమి లేదా? మీరు కబ్జాలు పెట్టుకునే దానికి కాపాడుకోవడానికి కాంగ్రెస్కి వచ్చిండ్రు. కాంగ్రెస్ ఒక్క పూస అయిపోయింది ఇప్పుడు. పది సంవత్సరాలు బిడ్డలు కొట్లాడి, కాంగ్రెస్ కార్యకర్తలు కొట్లాడి కష్టపడి తెచ్చుకున్న కాంగ్రెస్ను సర్వనాశనం పట్టిస్తున్నారు దరిద్రులు.
పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని అనుసరించిన స్పీకర్ ప్రసాద్ కుమార్ జారీ చేసిన నోటీసులకు ఎమ్మెల్యేలు ఏమని సమాధానం ఇస్తారు? ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ప్రధానంగా ఈ అంశంపైనే చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ ఆ పార్టీ ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారానికి ఉపక్రమించిన స్పీకర్ ప్రసాద్ కుమార్ ఐదుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఆల్ ఇండియా స్పీకర్స్ కాన్ఫరెన్స్లో పాల్గొనేందుకు ఢిల్లీకి వెళ్లిన స్పీకర్ మంగళవారం తిరిగి హైదరాబాద్కు రానున్నారు. ఆయన వచ్చాక మిగిలిన ఐదుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయనున్నట్లు అసెంబ్లీ వర్గాల సమాచారం. దీంతో నోటీసులు అందుకున్న అందుకున్న అందుకోనున్న ఎమ్మెల్యేలు ఈ గండం నుంచి ఎలా గట్టెక్కుతారన్న చర్చ జరుగుతుందట బలంగా.